హలో అండి అందరికీ. చూడండి, ఈరోజైతే నేను Egg Recipe చేస్తున్నాను. Egg Kachori తినడానికి చాలా టేస్టీగా ఉంటాయి. ఈ రెసిపీని మీరు చాలా ఇష్టంగా తింటారు. చేయడం కూడా చాలా సింపుల్ అండి. పిల్లలైతే మరీ ఇష్టంగా తింటారు. Egg Recipe చేయడం ఎలానో చూద్దాం రండి. ఇప్పుడైతే ఒక ప్లేట్ తీసుకున్నాను. అందులో ఒక కటోర మైదా పిండి వేసాను, కొద్దిగా సాల్ట్ వేసాను, అలాగే కొద్దిగా ఆయిల్ కూడా వేసాను. వేసి మొత్తం పిండి, ఆయిల్, సాల్ట్ అన్నీ మంచిగా కలిసేలాగా కలిపాను. సరిపడేటట్టుగా వాటర్ వేసుకుంటూ కలపాలి కొద్ది కొద్దిగా. చూడండి, ఇప్పుడైతే చపాతీ పిండి కలపడం అయింది. ఇలా ముద్దలా చేసి పెట్టిన తర్వాత పైనుండి కొద్దిగా ఆయిల్ వేసి మళ్ళీ సాఫ్ట్గా ముద్ద కలిపి పక్కకు పెట్టేసేయాలి ఒక ఫైవ్ మినిట్స్. ఇప్పుడు మనం పూరి చేసే అంత పిండి ముద్దను తీసుకొని ఇలా ఉండలా చేసి పక్కకు పెట్టేసేయాలి. పిండి మొత్తం అలాగే ఉండలు చేసి పక్కకు పెట్టేసిన తర్వాత ఇప్పుడు చపాతీ పీట తీసుకొని పొడి పిండి వేసుకొని ఒక ఉండను తీసుకొని లాటించాలి. చిన్నగా మందంగా ఉండాలి పూరీ సైజులో. చూడండి, ఇలా మందంగా చిన్నగా ఉండాలి. ఇలాంటి కటోరా తీసుకొని పూరిని అందులో వేయాలి. కొద్దిగా లోపలికి నొక్కినట్టు అనాలి. మొత్తం గిన్నెకి అతుక్కోకుండా ఉండాలి. చూడండి, ఇప్పుడైతే నేను ఫోర్ ఎగ్స్ తీసుకున్నాను. అందులో నుండి ఒక ఎగ్ తీసుకొని కొట్టి వేసాను. ఇలా కొట్టిన తర్వాత కొన్ని సన్నగా తరిగినవి ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా పుదీనా, కరివేపాకు, పైనుండి గరం మసాలా, సాల్ట్, కొద్దిగా మిర్చి పౌడర్, ఇవన్నీ వేసిన తర్వాత పైనుండి ఇంకొక పూరి తీసుకొని లెవెల్గా వేయాలి. వేసిన తర్వాత ఇలా రెండు పూరీలు ఒకే దగ్గర ప్రెస్ చేయాలి గట్టిగా మంచిగా. ప్రెస్ చేసిన తర్వాత కటోరకి నొక్కినట్టు ఇలా పూరిని గట్టిగా ప్రెస్ చేయాలి. అప్పుడు కాటు పడ్డట్టు అయ్యి కట్ అవుతుంది పిండి. మంచిగా రౌండ్గా ఇలా అనేసేయాలి. అన్న తర్వాత పిండిని మిగతాది తీసి పక్కలు ఉంటుంది కదా, పక్కల పిండి అంతా తీసి పక్కకు పెట్టేసేయండి. మళ్ళీ చేయడానికి వీలవుతుంది. చూడండి, ఇప్పుడు మెల్లగా కటోరకి కొనలకి అతుక్కుంటుంది కదా, మెల్లగా ఇలా కదిలిచ్చి తీయాలి. చూడండి, మొత్తం ఇలాగే మెల్లమెల్లగా కదిలిచ్చి తీయాలి. చూడండి, ఇలా బోర్లించామంటే ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఎక్కడ పక్కకు పెట్టేసేయకండి, మళ్ళీ అదే కటోరలో వేయండి. కటోరలో వేసి మెల్లగా ఆయిల్ వేడైంది, ఆయిల్లో వేసేయండి.
ఇలా మెల్లగా ఆయిల్లో వేసేయండి. వేసిన తర్వాత త్రీ మినిట్స్ వరకు టూ సైడ్ మంచిగా కాలుతుంది. త్రీ మినిట్స్ పడుతుంది ఇది ఫ్రై అవటానికి. మెల్లమెల్లగా కాలుతుంది. ఎక్కువగా వేడి చేయకుండా లో ఫ్లేమ్లోనే మెల్లగా కాల్చండి. రెండు సైడ్లు ఇటు అటు మంచిగా తింపుకుంటూ కాల్చాలి. లోపల ఎగ్గు కూడా మంచిగా ఉడకాలి కదా. తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. అందరూ ఇష్టంగా తింటారు. కంపల్సరీ ఎవరైనా సరే కంపల్సరీ ట్రై చేయండి. ఎలా ఉందో టేస్ట్ చెప్పండి. చూడండి, ఇప్పుడైతే మొత్తం చేయడం అయిపోయింది. చూడడానికి కూడా ఎంత బాగా కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడైతే ఎలా ఉన్నాయో తిని చూడాలి కదా. మీకు కూడా చూపిస్తాను. లోపల ఎలా ఉన్నాయో కూడా కట్ చేసి చూపిస్తాను చూడండి. చాలా సింపుల్ రెసిపీ అండి, ఈజీగా చేయొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి పెద్దలకి అందరికీ బలము. చూడండి లోపల కూడా ఎంత బాగుందో, కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. ఇప్పుడైతే పైనుండి కొద్దిగా మిర్చి పౌడర్ ఇలా వేసుకొని లైట్గా వేసుకొని తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఎంజాయ్ చేయండి, నేను కూడా ఎంజాయ్ చేస్తున్నాను.